అందరూ వచ్చిపోతారు కదా వీటికి, వచ్చిపోతారు ఎవరన్నా గోళీలకి ఈడ? ఆహా, గోళీలకు ఈడ వస్తారా? దవాఖానలో అయితే ఉండరు.
అట్లా చేసుకుంటా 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 మూడు వేల కాడికి వచ్చా.
ఇప్పుడు ఎంత వస్తుంది?
మూడు వేల కాడికి వచ్చా.
మూడు వేల. ఏమైనా కటింగ్ అయ్యా?
అమ్మో, ప్రైవేట్ అయిపోతుంది కానీ ఈ
ఇది తీయకు ఇక, ఏం తీస్తావు? తాళాలు తీసేసి మీరు.
మందులు మందులు.
నా పేరు కొంక లక్ష్మీనారాయణ. ఇదే హాస్పిటల్ దగ్గర మా ఇల్లు. మేము గత కొన్ని నెలల నుంచి హోమియోపతి అస్తమా కానీ, వేరే షుగర్ రోగులకు కానీ, బీపీ రోగులకు కానీ ఏవైనా ఈ హోమియోపతి మందులు వాడడం వల్ల తగ్గుముఖం పట్టింది. ఈ ఇంగ్లీషు మందులు వాడడం వల్ల కొంచెం సైడ్ ఎఫెక్ట్ రావడం జరిగింది. ఎనిమిది నెలల కాలం నుండి ఇక్కడ డాక్టర్ కూడా లేడు. తక్షణమే ప్రభుత్వం పట్టించుకొని ఈ హోమియోపతి డాక్టర్ని నియమించవలసిందిగా ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
చెత్తకింద రమేష్, పోచంపల్లి. ఇప్పుడు ఏదైతే మనం ఇక్కడ నిలబడి మనం చెప్తున్నామో, ఇక్కడ హోమియోపతి హాస్పిటల్ పోచంపల్లికి సంబంధించింది. ఇరవై వేల ఇరవై వేల జనాభా కలిగినటువంటి పోచంపల్లి మండలానికి ప్రాథమిక హాస్పిటల్తో పాటు హోమియోపతి హాస్పిటల్. కానీ ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని ఎంతో ఆశ ఉండే, కానీ ఎనిమిది నెలల నుంచి డాక్టర్లు అందుబాటులో లేకపోవడం వల్ల ఎంతోమంది వచ్చి తిరిగిపోవడం తప్ప అక్కడ ఫలితం శూన్యం. కాబట్టి ఇప్పటికైనా పై అధికారులు, నాయకులు స్పందించి హోమియోపతి హాస్పిటల్ తెరిపించవలసిందిగా ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
నా పేరు భారతభూషణ్, పోచంపల్లి. ఈ హోమియోపతి దవాఖానా గురించి నేను మాట్లాడుతున్నాను. ఈ హోమియోపతి దవాఖానా ఏంటంటే పోచంపల్లికి ఒక ఇరవై ఇరవై ఐదు వేల మంది ఉంటారు ఈ గ్రామంలో. ఈ గ్రామానికి సంబంధించిన కీళ్ళ నొప్పులు కానీ కాళ్ళ నొప్పులు కానీ అనేది నొప్పుల గురించి ఈ హోమియోపతి మందులు వాడుతున్నందుకు కొంచెం తగ్గుముఖం ఉందని అంటుర్రు. ఇప్పుడు దగ్గర దగ్గర కనీసం ఒక సంవత్సరం కాబోస్తుంది.
ఆ దవాఖానలో మనిషి ఒక డాక్టర్ కూడా ఉండలేడు. పొద్దున్న దాకా ఉండలేడు, తెల్లని దాకా కూడా ఉండలేరు. ఎప్పుడు వచ్చినా కానీ ఎవరు వచ్చినా కానీ ఉండలేరు అని ఎవరు రాకపోవడంతో ఒక ఇబ్బంది అక్కడక్కడ మాతోటి రోగులు అంటుర్రు. కాబట్టి దాని గురించి మేము మీడియాకు ఇవ్వాలనుకున్నాం, ఇస్తున్నాం. కాబట్టి మీరు తక్షణమే గవర్నమెంట్ పట్టించుకొని తక్షణమే ఈ హోమియోపతిని తలుపులు తీసి దవాఖానలకు దా డాక్టర్లను పంపించినట్టయితే ఈ కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు తప్పనిసరిగా పెద్ద మనుషులు తప్పనిసరిగా వస్తారు. వాళ్ళ గురించి మీరు కనువిప్పై మీరు ఆ దవాఖానను తెరచగలరని మరి మనం మనవి చేస్తున్నాం.